నమస్తే అన్న అందరికీ నమస్కారం. చైనా నుంచి కువైట్కు వస్తూ ఉన్న మాదక ద్రవ్యాలను పెద్ద మొత్తంలో అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే, చైనా దేశం నుంచి అక్రమ వినియోగం కోసం కువైట్కు వస్తూ ఉన్న సుమారు ఐదు పాయింట్ ఐదు తొమ్మిది మిలియన్ల ఖాళీ క్యాప్సూల్స్ను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి కస్టమ్స్ అధికారులు తెలియజేశారు. ఎయిర్ కార్గో షిప్మెంట్ల ద్వారా ఈ యొక్క ఖాళీ క్యాప్సూల్స్ను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే కస్టమ్స్ డిపార్ట్మెంట్ ఇన్స్పెక్టర్లు సాధారణ తనిఖీల సమయంలో ప్లాస్టిక్ మరియు అలాగే వైద్యానికి సంబంధించిన వస్తువులు అని లేబుల్ చేయబడిన అనుమానాస్పద వస్తువులను మేము కనుగొన్నాము. పరిశీలించిన తర్వాత ఆ యొక్క పార్సలలో ఫైజర్ పీజీఎన్ త్రీ హండ్రెడ్ అని గుర్తు పెట్టబడిన ఖాళీ క్యాప్సూల్స్ ఉన్నట్లు కనుగొనడం జరిగింది. అలాగే కువైట్ దేశానికి మనం చూసుకుంటే మందులు సరఫరా చేస్తూ ఉన్నట్లు హాస్పిటల్కు సంబంధించిన మాత్రలు కానీ మందులను సరఫరా చేస్తూ ఉన్న షిప్మెంట్లో మనం చూసుకుంటే ఖాళీ క్యాప్సూల్స్ అయితే రావడం జరిగిందనమాట. ఆ ఖాళీ క్యాప్సూల్స్ కువైట్కు వచ్చిన తర్వాత మాదక ద్రవ్యాల పదార్థాలు అందులో ఉంచి విక్రయిస్తారని చెప్పేసి అధికారులు చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం వాటిని అన్నిటినీ స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఒక షిప్మెంట్ ఎవరికి వచ్చిందని చెప్పేసి పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే దర్యాప్తు చేసిన తర్వాత నిందితులను కూడా అదుపులోకి తీసుకుంటామని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.